నాకు ఎదుగుదల కాదన్నా నల్లి ప్రభావం చాలా విపరీతంగా ఉంది, నల్లి ప్రభావం నుంచి బయటపడాలి అంటే కనుక ఏం స్ప్రే చేయాలి? సో నల్లి కోసం అని చెప్పేసి నేనైతే అశ్వామైట్, సో ఈ యొక్క అశ్వామైట్ ఏదైతే ఉందో ఈ యొక్క అశ్వామైట్ని తెప్పించడం జరిగిందండి. సో ఇది ఏదైతే ఉందో పూర్తిగా చేదు మందు అనమాట. ఫుల్ అసలు ఎంత అంటే మీరు కొట్టిన తర్వాత మ్యాక్సిమం అన్నం తినడానికి కూడా చాలా కష్టంగా ఉంటుంది. సో అంత చేదు ఉంటుంది. సో కాబట్టి ఖచ్చితంగా ఇది కొట్టేటప్పుడు మాస్క్ వేసుకొని కొట్టండి. రిజల్ట్ మాత్రం బాగుందండి. ఇది పూత నల్లికి బ్రహ్మాండంగా పనిచేస్తుంది. రెండు ముడతలు పోవడం జరుగుతుంది, స్మూత్ ఎదుగుదల రావడం జరుగుతుంది, ఫ్లవరింగ్ పెంచడానికి కూడా పనిచేస్తుంది, కాపు నిలపడానికి పనిచేస్తుంది, అండ్ ముఖ్యంగా నల్లికి మాత్రం అద్భుతంగా పనిచేస్తుంది. సో మన బొడ్డె పూత లాంటివి ఏదైతే ఉన్నాయో ఆ బొడ్డె పూతలు కూడా కంట్రోల్లో ఉంటుంది. అండ్ నల్లికి మెయిన్ అండి ఈ యొక్క నల్ల తామర పురుగు అంటాం కదా, నల్ల తామర పురుగుకి అద్భుతంగా పనిచేస్తుంది. ఆకు కింద నల్లి, నల్ల తామర పురుగు రెండు ముడతలు పోయి స్మూత్ ఎదుగుదల నల్లగా వస్తూ ఉంటుంది అనమాట, స్మూత్గా.